అమెరికా సందర్శనలో భాగంగా సిలికాన్ వ్యాలీలో పర్యటిస్తున్న IT మంత్రి కేటీఆర్ కాలిఫోర్నియా గవర్నర్ ఎడ్మండ్ జెర్రీ బ్రౌన్తో భేటీ అయ్యారు. శాన్ ఫ్రాన్సిస్కోలో జరుగుతున్న క్లీన్ ఎనర్జీ మినిస్టీరియల్ సమావేశాల సందర్భంగా కాలిఫోర్నియా గవర్నర్ సమక్షంలో సంప్రదాయేతర ఇంధన రంగంలో అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ప్రపంచంలోని 13 ప్రభుత్వాల నుంచి ప్రతినిధులు హాజరైన ఈ సమావేశంలో భారత్ నుంచి తెలంగాణకు మాత్రమే ఆహ్వానం దక్కింది. రాష్ట్ర నూతన పారిశ్రామిక విధానం, IT పాలసీల ప్రధాన అంశాలను మంత్రి కేటీఆర్ గవర్నర్కు వివరించారు. అంతకుముందు శాన్ ఫ్రాన్సిస్కోలోని ప్రఖ్యాత సాఫ్ట్వేర్ కంపెనీ సేల్స్ ఫోర్స్ ప్రధాన కార్యాలయంలో కంపెనీ ప్రతినిధి బృందంతో మంత్రి కేటీఆర్ సమావేశమయ్యారు. హైదరాబాద్ నగరంలో IT కంపెనీలకు ఉన్న విస్తృత అవకాశాలను మంత్రి సేల్స్ ఫోర్స్ బృందానికి వివరించారు. ఆ తర్వాత LinkedIn executive chairman read హాఫ్మెన్తో మంత్రితో భేటీ అయిన కేటీఆర్ భారత్లో కంపెనీ విస్తరణ ప్రణాళికల్లో తెలంగాణకు ప్రాధాన్యం కల్పించాలని కోరారు. హైదరాబాద్ నగరానికి రావాలంటూ హాఫ్మెన్ని ఆహ్వానించగా వచ్చే ఏడాది కంపెనీ ప్రతినిధి బృందంతో హైదరాబాద్ నగరంలో పర్యటిస్తామని ఆయన హామీ ఇచ్చారు.